ఐని ప్రొటెక్షన్ మోడ్లో ఉంచాలి. ఎందుకంటే ఐ ప్రొటెక్షన్ మోడ్లో ఉంచాలంటే, ఐ ప్రొటెక్షన్ మోడ్ అంటే ఇక్కడ ఏంటంటే కంప్యూటర్ని ఐ ప్రొటెక్షన్ మోడ్లో ఉంచాలి. మనకు ఐకి కావాల్సినంత ప్రొటెక్షన్ తీసుకోవాలి. అంటే ఏంటి? సో మీకు స్పెట్స్ ఉంటే స్పెట్స్ వాడము, కంప్యూటర్లో కానీ లేకపోతే ల్యాప్టాప్లో కానీ లేకపోతే ఫోన్లో కానీ ఆ బ్లూ రేస్ రాకుండా మీ కంటిని ఎఫెక్ట్ కాకుండా చూసుకోవాలి. అక్కడ ఐ ప్రొటెక్షన్ మోడ్ అని ప్రత్యేకంగా ఉంటుంది, దాన్ని చూసుకోవాలి. నైట్ టైం వింటుంటే నైట్ టైం మోడ్ ఉంటే ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే నా ఉద్దేశం ఏంటి అంటే మీరు ఎక్కువసేపు ఆన్లైన్ పాఠాలు చూస్తున్నప్పుడు దానివల్ల కంటికి కలిగేటటువంటి హాని నుంచి తప్పించుకోవాలి. ఎందుకంటే మీరు 2 గంటలు 3 గంటలు రోజు తరబడి, కొన్నిసార్లు నెలల తరబడి చూడవచ్చు, ఒక్కోసారి సంవత్సరం అంతా రోజు 3-4 గంటలు మీరు ప్రిపేర్ అవుతుంటారు. దానివల్ల మీ కంటికి ఏదైనా హాని కలగకుండా సో ఆ కంప్యూటర్లను, స్క్రీన్లను వీటన్నిటిని ఐ ప్రొటెక్షన్ మోడ్లో ఉంచాలి. అంటే మనకు హాని కలగకుండా చూసుకోవాలి. అందరికీ డిస్టర్బ్ చేయొద్దని ముందే చెప్పండి. మీ ఇంట్లో వాళ్ళకి ఎవరైనా సరే డిస్టర్బ్ చేయొద్దని ముందే చెప్పి పెట్టండి. దీనివల్ల కూడా మీకు బాగా అర్థమవుతుంది.